ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. నిద్రలో వచ్చే కలలు, వాటి ఫలితాలు. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ కలలు వస్తాయి. మనకు కలలు రావడమనేది చాలా సహజమైన విషయం. మనకి కలలు వచ్చినప్పుడు వాటిలో అనేక దృశ్యాలు మనకు కనిపిస్తాయి. కలలో ఎటువంటి దృశ్యాలు కనపడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మనం నిద్రపోతున్నప్పుడు కలలో చేపలు కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని సంకేతం. కలలో నీరు తాగుతున్నట్లు కనిపిస్తే మీరు త్వరలోనే ఐశ్వర్యవంతులవుతారని అర్థం. కలలో మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లు కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని అర్థం. కలలో దెబ్బలు తింటున్నట్లు కనిపిస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారని అర్థం. కాళ్ళు, చేతులు కడుగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకున్న అన్ని రకాల దుఃఖాలు, సమస్యలు తొలగిపోతాయని సంకేతం. మీరు చనిపోయినట్లు మీకు కలవస్తే మీకున్న సమస్యలన్నీ దూరమవుతాయని అర్థం. మీకు కలలో పాము కనిపిస్తే మీకు భవిష్యత్తులో అనుకున్నవి నెరవేరుతాయని సంకేతం. కలలో కుక్క మిమ్మల్ని కరిచినట్లు కనిపిస్తే త్వరలో కష్టాలు ఎదురవుతాయని అర్థం. ఎగురుతున్న పక్షి కలలో కనిపిస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుందని అర్థం. అదే నెమలి కనిపిస్తే మీకు దుఃఖం కలుగుతుందని సంకేతం. మీకు పెళ్లి అయినట్లు కలవస్తే మీకు ఇబ్బందులు ఎదురవుతాయట. కలలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట. కలలో అద్దం కనిపిస్తే మానసిక ఆందోళనకు గురవుతారట. రైలు ఎక్కుతున్నట్లు కల వస్తే యాత్ర చేస్తారని భావించాలి. ఇక కాలుజారి పడినట్లు కల వస్తే మీకు అష్టకష్టాలు ఎదురవుతాయని సంకేతం. గాల్లో ఎగురుతున్నట్టుగా వచ్చే కల మంచి అనుభూతిని ఇస్తుంది. కానీ ఈ విధంగా కల రావడం వలన మరణవార్త వినవలసి వస్తుంది అని సంకేతం. పాములు, తేళ్లు ఉన్న చోటుకి వెళుతున్నట్టుగా కలవస్తే శత్రువులు మనకి దాడి చేయబోతున్నారని సంకేతం. గుర్రం మీద నుంచి కింద పడినట్లు కలవస్తే పదవీ త్యాగం చేయాల్సి వస్తుందని అర్థం. కలలో రక్తం కనిపిస్తే అది అశుభానికి సంకేతం. గుర్రంపై స్వయంగా మనమే గుర్రంపై స్వారీ చేస్తున్నట్లు కలవస్తే ఎంతో శుభదాయకం. దీనర్థం మీరు ప్రస్తుతం పనిచేస్తున్న రంగంలో మీకు మెరుగైన ఫలితాలు అందుతాయని అర్థం. మీ వెంట్రుకలను స్వయంగా మీరే కత్తిరించుకుంటున్నట్లు కలకంటే అది అంత శుభదాయకం కాదు. ఫలితంగా సంపద తగ్గుతుంది. కాబట్టి ఇలాంటి కల వచ్చినప్పుడు ఖర్చు విషయంలో మిమ్మల్ని మీరు నియంత్రించుకోవడం అలవర్చుకోవాలి. నల్లటి మేఘాలు కమ్ముకున్నట్లు కలవస్తే చాలామంది కంగారు పడతారు. అది మంచి కల కాదని అభిప్రాయపడుతుంటారు. కానీ ఇలా కల వస్తే మీకు మంచి జరగపోతుందని సంకేతం. కలలో చిన్న పిల్లలు మిమ్మల్ని చూసి నవ్వుతున్నారంటే మీకు మంచి జరుగుతుందని అర్థం. కలలో సూర్యోదయం అవుతున్నట్లు కనిపిస్తే మీపై సూర్య భగవానుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది.
పర్వతాలు ఎక్కుతున్నట్లు కలలు వస్తే జీవితంలో పురోగతికి కొత్త మార్గాలు తెరవబోతున్నాయని అర్థం. ఆర్థిక వృద్ధి జరుగుతుందని సంకేతం. వర్షంలో తడుస్తున్నట్లు, వర్షం వచ్చినట్లు కలవస్తే జీవితంలో సంతోషం పెరుగుతుందని స్వప్నశాస్త్రం చెబుతుంది. ఎత్తు నుంచి పడిపోతున్నట్టు కలలు వస్తే అది జరగబోయే చెడుకు సంకేతంగా, అపశకునంగా భావించాలి. కలలో ఫ్రూట్స్, పువ్వులు కనిపిస్తే శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. కలలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపించడం లేదా సంగీతం వినడం లేదా పాడడం వంటివి కనిపిస్తే త్వరలో మీకేదో ప్రమాదం జరగబోతోందనడానికి సూచన. కాకి లేదా కుక్క దాడి చేస్తున్నట్లు కల వచ్చినా మరణం పొంచి ఉందని చెప్పే సూచన. నల్లని వస్త్రాలు ధరించిన స్త్రీ కలలో కనిపించినా ప్రాణహాని పొంచి ఉందని అర్థం. జుట్టు లేదా గోళ్లు కత్తిరించుకుంటున్నట్టు కల వచ్చినా అది అపశకునమే. చనిపోయిన వాళ్లు కలలో కనిపిస్తే చాలా మంచిదంట. వీరు కలలో కనిపిస్తే పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయంట. బంగారాన్ని ధరించినట్లు కలగంటే ఆభరణాలు, అపార సంపదలు మీ జీవితంలోకి వస్తాయని సంకేతం. బంగారం బహుమతిగా తీసుకోవడం కలవస్తే మీరు త్వరలో పనిలో అత్యంత గౌరవనీయమైన స్థానాన్ని సాధిస్తారని సంకేతం. మీ కలలో బంగారు కుండను చూడటం మీ కష్టానికి ప్రతిఫలం లభిస్తుందని సూచిస్తుంది. కలలో ధాన్యం కనిపిస్తే అదృష్టం కలిసి వస్తుందని అర్థం. బాగా వండిన మాంసాన్ని తినడం గురించి కలవస్తే మీకు అపారమైన సంపద పెరుగుతుందని అర్థం. కలలో డబ్బు కనిపిస్తే అదృష్టం మీ వైపు ఉందని మరియు మీరు చేసే అన్ని పనులలో మీరు విజయం సాధిస్తారని సంకేతం. కలలో పూజ చేస్తున్నట్లు కనిపిస్తే మన ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. తమలపాకులను హిందూ ధర్మంలో ప్రత్యేకంగా భావిస్తారు. కాబట్టి కలలో తమలపాకులు వచ్చాయంటే సంతోషం, సంపదతో పాటు మీ జీవితంలో సరికొత్త వెలుగు వస్తుందని అర్థం చేసుకోవాలి. గుడ్లగూబలు కలలో వస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారని స్వప్నశాస్త్రం చెబుతుంది. ఒక వ్యక్తి కలలో మరణాన్ని చూసినట్లయితే అలాంటి కల ఎవరితోనూ పంచుకోకూడదు. ఈ కల మీ దుఃఖం తొలగిపోతుందని మరియు మీరు కష్టాల నుండి విముక్తి పొందబోతున్నారని సంకేతం. ఒక వ్యక్తి కలలో వెండి కలశం కనిపిస్తే ఈ కల శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ కల మీరు అన్ని కష్టాల నుండి బయటపడబోతున్నారని సూచిస్తుంది. మీకు వచ్చిన ఈ కలను ఎవరితోనూ చెప్పకూడదు. పీడ కలలు వచ్చినప్పుడు వెంటనే నిద్రలేచి కాళ్ళు చేతులు కడుకుని ఇష్టదైవాన్ని స్మరించుకుని నిద్రపోవాలి. ఇలా చేయడం వల్ల ఆ పీడకల ప్రభావం కొంతవరకైనా తగ్గుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. మీకు రాజభవనాలు, కోటలు లేదా ఎత్తైన పర్వతాలు కలలో కనపడితే అప్పుడు అది చాలా శుభప్రదం. మీ జీవితంలో త్వరలో ఆనందం, శ్రేయస్సు రాబోతుందని అర్థం. ఈ వీడియో మీకు నచ్చితే